అందరికీ. మేము ఈరోజు ఏం చేసినామంటే చికెన్, ఈరోజు కాల్చిన చికెన్ తెచ్చినాము. స్టవ్ అంటించుకుందాం. బాగా వేడెక్కింది, ఆయిల్ వేస్తున్నా. మనం తగిమైన వేసుకోవాలి ఆయిల్.
మీ ఏం చేస్తున్నావు నా కోసం?
అలాగే చెక్క యాలగుడ్డలు చెక్క యాలగుడ్డలు జాజిపత్రి లవంగాలు అన్నీ వేస్తున్నా.
నా కోసమని ఏం చేస్తున్నావు? నా కోసమని ఏం చేస్తున్నావు?
చికెన్ మా నువ్వు ఇష్టం కదా చికెన్ చిన్నోడు?
చికెన్.
చికెన్
నా కారం వేసి ఇష్టం.
చేస్తాను నేను.
కారము, ఉప్పు,
రెండు బిర్యానీ ఆకులు
పసుపు, ఉప్పు అవన్నీ వేస్తే ఇష్టం నాకు, తింటా.
ఇష్టం. ఆయిల్ వేడైంది, ఉల్లిగడ్డ వేస్తున్నాం. బాగా ఇట్లా పది నిమిషాలు వేయించినాక ఉల్లిగడ్డ బ్రౌన్ కలర్ అయినాక టమాటాలు అల్లం వెల్లుల్లి పేస్ట్ అందు వేసుకోవాలి.
మటువా ఎక్కడున్నా అక్కడ.
చికెన్ కోడి అయితే బాగుంటుంది కదా అని మా పిల్లలు అడిగినారు ఈరోజు, అందుకే తెచ్చే కాల్చిన కోడి తెచ్చినాము ఈరోజు. మా పిల్లలు అది తీసుకురామ్మా అని అంటే అలాగే చికెన్ వేస్తున్నాము. ఉల్లిగడ్డ ఎర్రగా అయింది. నీ తగినంత పసుపు,
జీలకర్ర, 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 జీలకర్ర వేస్తా.
కారం రెండు స్పూన్లు, కారం రెండు స్పూన్లు, ఉప్పు సరిపోయేంత ఉప్పు,
ఇది
పది నిమిషాలు మూత పెట్టుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అల్లము, ఎల్లిపాయ, కొత్తిమీర మిక్సీకి వేసినాం మేము. అలాగే టమాటాలు రెండు టమాటాలు, పుదీనా ఇంత. పుదీనా వేస్తే మంచిగా ఉంటుంది వాసన కదా. మూత మూత వేసి పెడదాము. నీరు పోని, ఆ నీరు పోయినాక మనం తగినంత నీళ్ళు వేసుకుంటాం. చూడండి చికెను ఎంత బాగుంది కదా. తగిన నీళ్ళు పోసుకుందాం. తగినంత నీళ్ళు పోసుకుందాం. కొంచెం ఉప్పు కావాలా. మూతేసి ఉడికించుకుందాము. మా పిల్లలకు కాల్చిన కోడి అంటే ఇష్టమని చెయ్యమ్మా చెయ్యమ్మా అంటున్నాడు. మా మనవాడైతే అమ్మనే అంటాడు, మన కూడా చేయి అన్నాడు. అమ్మ చెయ్యమ్మా అమ్మ చెయ్యమ్మా అంటున్నాడు అనమాట. అందుకే ఈరోజు చేస్తున్నా రొట్టెలేకి ఇది కాల్చిన చికెన్ బాగుంటుంది. చికెన్ లేకి పులావ్ కూడా ఉంది, పులావ్ కూడా చేసినాం మేము. పులావు, చికెను, తెల్లన్నము, రొట్టెలు కూడా చేసినాము.
చికెన్ ఇంకా పది నిమిషాలు ఉడికితే చికెన్ అయిపోయింది. ఇట్లా గ్రేవీ గ్రేవీ ఉంటే బాగుంటుంది. చూద్దాం ఒక ముక్క ఉడికిందా. ఇంకా పది నిమిషాలు పెట్టి చికెన్ రెడీ. మూత వేసుకుందాం పది నిమిషాలు. లాస్ట్ ధనియాల పొడి వేసుకోవాలా. Chicken ready. ధనియాల పొడి ధనియాల పొడి ఒక స్పూన్ వేసిన, చికెన్ మసాలా ఒక హాఫ్ స్పూన్ వేసుకోవాలి. టేస్ట్ చూస్తా. చాలా బాగుంది చికెన్. ఫేవరెట్ చికెన్ మా పిల్లలకంటే ఫేవరెట్ చికెన్. పులావు, తెల్లన్నము, రొట్టెలు అన్ని చేసి పెట్టుకున్నాము. చికెన్ అయిపోయింది. అలాగే రొట్టెలు, కలర్ రైస్ అన్నం, గుత్తి వంకాయ, తెల్లన్నం, చింతకు చట్నీ. నేనైతే చికెన్ ఒకటే చూపించినాను చేసినది. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.